టైపు two డయాబెటిస్ ఇదేంటి లైఫ్ స్టైల్ డిజార్డర్ అంటే వాళ్ళు తిన్న ఆహార అలవాట్లు వా- కానివ్వండి, వాళ్ళ లైఫ్ స్టైల్ కానివ్వండి, వాళ్ళకున్న స్ట్రెస్ వల్ల కానివ్వండి, వాళ్ళ family history type two diabetes ఉంది అన్నప్పుడు వీళ్ళకి ఈజీగా వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఇది ఎవరిలో ఎక్కువగా కనిపిస్తుంది అంటే వాళ్ళ హైట్ కంటే కూడా, వాళ్ళ ఏజ్ కంటే కూడా వాళ్ళ ఫుడ్ ఇంటేక్ కానివ్వండి, లేకపోతే వాళ్ళ వెయిట్ కానివ్వండి ఎక్కువగా ఉండడము, అండ్ తరచూ తినడము, అనవసరమైన ఫుడ్స్ ఎక్కువగా తినడము, ఫాస్ట్ ఫుడ్స్ కానివ్వండి, బయట ఫుడ్స్ కానివ్వండి, ఇవన్నీ ఎక్కువగా తినడము, డిసిప్లిన్ లేకపోవడం లైఫ్ స్టైల్లో, ఒక ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడము, లేదా ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అవ్వడము, లేట్ నైట్ వర్క్స్ చేయడము, ఇవన్నీ కూడా టైప్ టూ డయాబెటీస్కి రిస్క్ ఫ్యాక్టర్స్. ఇక్కడ టైప్ టూ డయాబెటీస్ కానివ్వండి, టైప్ వన్ డయాబెటీస్ కానివ్వండి, డయాబెటీస్ యొక్క రోగ లక్షణాలు ఎలా ఉంటాయి అంటే అధికంగా వాళ్ళకి దాహం వేయడము, ఎక్కువగా ఆకలి అనిపించడము, టైంకి తినకపోతే వీక్నెస్ అనిపించడము, కాళ్ళు చేతులు వణుకుతున్నట్లు అనిపించడము, కాళ్ళల్లో నొప్పులు రావడము, అరికాళ్ళ మంటలు రావడము, నిద్ర సరిగ్గా పట్టకపోవడము, నిద్ర టైంలో వాళ్ళకి యూరిన్కి వెళ్లాల్సిన అవసరం ఎక్కువగా ఉండడము, అండ్ మగవాళ్ళల్లో సెక్షువల్ డిస్ఫంక్షన్ రావడము, ఇవన్నీ కూడా షుగర్ యొక్క ముఖ్య లక్షణాలు.